దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ నోటి మాట ద్వారా అద్భుతం జరుగుతుంది అంటూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. దేవుని బిడ్డలారా, నీ హృదయములో ఏది నిండుకొని ఉన్నదో దాన్ని బట్టి నోరు మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, నీ హృదయము దేని ద్వారా నింపబడి ఉన్నది అని చెప్పేసి అని. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మీ అంతరంగము దోపుడుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు కదా, మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది గనక హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. అయితే ఈరోజు నీ హృదయము దేని ద్వారా నింపబడి ఉంది? అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఈ దినమున. పేతురు రాసిన మొదటి పత్రిక ఆ యొక్క మూడవ అధ్యాయము పదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులని కాచుకొనవలెను. దేవుని బిడ్డలారా, చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులని కాచుకొనవలెను. ఎప్పుడు ఎలా ఎలా కాచుకుంటారంటే, నీ హృదయము దేవుని మాటలతో నింపబడ్డప్పుడు, నీ హృదయము దేవుని యొక్క మాటల చేత నింపబడి దేవుని యందు భయము భక్తి కలిగి మీరు ఉన్నప్పుడు మీరు ఈ రీతిగా ఉంటారు. జీవమును ప్రేమించినటువంటి వారిగా ఉంటారు. జీవమును మీరు ఎప్పుడైతే ప్రేమిస్తారో మంచి దినములని అవి మీరు చూసేవారిగా ఉంటారు. అద్భుతమైనటువంటి మీ కార్యాన్ని మీ జీవితంలో జరిగించుకునే వారిగా ఉంటారు. అందుకనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. అదేవిధంగా దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. దేవుని వాక్యము ద్వారా నీ హృదయము నింపబడాలి. దేవుని యొక్క మాటల ద్వారా నీ నోరు నింపబడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మాటల ద్వారా నీ హృదయము నీ నోరు నింపబడుతుందో, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
ఏమండి, ప్రభు యొక్క కన్నులంట వారి ప్రార్థనల వైపు ఉన్నాయంట, నీతిమంతుల మీద ఉన్నాయంట. ఈరోజు నీవు నీ హృదయం దేవుని వాక్యం ద్వారా నింపబడినట్లయితే, నీ నోరు దేవుని యొక్క వాక్యం ద్వారా నింపబడినట్లయితే, నీవు ఏది కావాలని ప్రార్థన చేస్తావో నీ జీవితంలో అది నీవు అడిగింది దేవుడు నీకు ఇస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీ నోటి మాట ద్వారా అద్భుతం చూస్తావు అని చెప్పేసి అని. ఈరోజు నీ నోరు దేవుని వాక్యము ద్వారా నింపబడినప్పుడు, నీవు దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన కన్నులు నీ పైన ఉంటాయి. నీ ప్రార్థన అంగీకరించే దేవుడు నీ నోటి నుండి వచ్చినటువంటి ప్రతి మాట ఆయన నెరవేరుస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి నీ నోరును జాగ్రత్తగా కాచుకొని ఉన్నట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబంలో కావచ్చు, నీ నోటి మాట ద్వారా అద్భుతము జరుగును గాక. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.